ప్రతిపాదన ఎట్లా ఆర్టికులేట్ చేస్తాం అనేది ప్రధానమైన సమస్యగా అనుకుంటున్నాను. ఛత్తీస్గఢ్లో కొద్ది కాలంగా జరుగుతున్న, చాలా కాలంగా జరుగుతున్న వరుస ఎన్కౌంటర్స్, జరుగుతున్న పెద్ద సంఖ్యలో జరుగుతున్న మరణాలు సహజంగానే ఆ ఉద్యమ అభిమానులు మాత్రమే కాకుండా సాధారణ ప్రజల్ని, అందుకు సంబంధం లేని వాళ్ళని కూడా చాలా కలవరపరుస్తూ ఉన్నాయి. ఎప్పుడైనా పెద్ద సంఖ్యలో ప్రాణ నష్టం జరిగినప్పుడు దాంట్లో ఒక ప్యాటర్న్ ఉన్నప్పుడు ప్రజలు వాటిని గుర్తిస్తూ ఉంటారు, వాటిలో ఉండే తీవ్రతని. అందువల్ల ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి అనే ఒక కలవరం ఉన్నది, జరగకుండా ఉంటే బాగుండనే ఆకాంక్ష కూడా ఉంది. కానీ వాటన్నిటినీ కూడా ఆ ఆకాంక్షకు రూపం ఇచ్చే వ్యక్తీకరణ అనేది సమాజంలో కనపడకపోవడం అనేది ఒక కొరతగా ఉండేది. కానీ ఇది ఉద్యమం అటువంటిది, వాళ్ళు పోరాడుతున్నారు, వాళ్ళు చచ్చిపోతున్నారు అనేది ఒకవైపు అయితే, చనిపోతున్న వాళ్ళందరూ విప్లవకారులే కాదు అనేది తెలుస్తూ ఉండటం కూడా సమాజాన్ని బాగా కలవరపరుస్తుంది. ఈ సమయంలో ఈ పరిస్థితి నిలిచిపోవాలని, ఆగిపోవాలని మనం కోరే కోరిక ఎటువైపు నుంచి, ఏ పక్షం నుంచి మాట్లాడతాం, ఎట్లా దాన్ని ఆర్టికులేట్ చేస్తాం అనేది చాలా ముఖ్యమైన విషయాన్ని అనుకుంటున్నాను. ఎందుకంటే సమాజంలో ఒకవైపు ఇందాక చెప్పినట్టుగా ఒక కలవరపాటు ఉంది సమాజం, ఇంకోవైపున సమాజంలో ఇటువంటి వాటికి అలవాటు పడిపోయి ఇటువంటివి జరగాల్సిందే, జరగటంలో తప్పేమీ లేదు అనుకునే ఆలోచన ధోరణి కూడా బాగా పెరుగుతుంది. చూస్తే ఇక్కడ అబూజ్మడ్లో అయిపోయింది, ఇక నగరాల్లోకి వచ్చేసి నగరాల్లో మీడియాలో, మేధావుల్లో, విశ్వవిద్యాలయాల్లో ఉన్న నక్సలైట్ల భరతం పట్టాలి అని మాట్లాడుతున్న వాళ్ళ సంఖ్య పెరిగింది, వాళ్ళ సదస్సులు కూడా పెడుతున్నారు. కాబట్టి దీనికి ఆమోదం కూడా, ఈ నిర్బంధానికి ఆమోదం కూడా పెరుగుతుంది. ఏ స్థాయిలో పెరుగుతుంది, మనలాంటి సమాజంలో ఎంత పెరుగుతుంది అనేది వేరే విషయం, కానీ దాన్ని వాళ్ళు ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఇంతకుముందు ఏ హోమ్ మినిస్టర్ కూడా ఒక టెర్రరిస్టు, ఒక ప్రభుత్వ వ్యతిరేక కనపడితే కళ్ళ మధ్య గురిపెట్టి కాల్చాలి అని పార్లమెంట్లో అనటం అనేది మనం ఇంతకుముందు ఊహించలేదు. అంటే మాటల్లో, వ్యక్తీకరణలో చాలా కరుకుదనం పెరుగుతుంది. ఏదైనా మాట్లాడచ్చు, తప్పేమీ లేదు. అది ఇక్కడే కాదు, ప్రపంచం అంతా పెరుగుతుంది. ఖాళీ చేసేయండి, మేము రిసార్ట్లు కట్టుకుంటామనే వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా లొంగదీసి చర్చలకు తీసుకెళ్ళటం, ఉక్రెయిన్ వాళ్ళు తీసుకెళ్ళినట్టుగా, ఒకవైపున చర్చలు జరుగుతున్నా కానీ బాంబుదాడులు చేయటం గాజాలో చేసినట్టుగా, ఈ కరుకుదనం అనేది ప్రపంచం అంతా పెరుగుతున్న సమయంలో విప్లవకారులు అనే దానికి గతంలో ఉన్నంత నైతిక బలం లేకుండా చేయడానికి చేసే ప్రయత్నం జరుగుతున్నప్పుడు మనం ఎక్కడి నుంచి మాట్లాడతాం అనేది చాలా ముఖ్యమైనది. అంటే ఎక్కువ ఎక్కడి నుంచి మాట్లాడితే మన మాటకి ఎక్కువ విలువ ఉంటుంది. మనం ఎంతో కొంత సున్నితత్వాన్ని సమాజంలో తీసుకురాగలుగుతాం, అయితే సున్నితంగా ఆలోచించినట్టు చేయగలుగుతాం అనేది చాలా ముఖ్యమైన విషయం అనుకుంటున్నాను. దాంట్లో అందరూ గుర్తించినట్టుగానే ఆదివాసీలు వాళ్ళ జీవనం, వాళ్ళ నివసిస్తున్న ప్రాంతం, వాళ్ళ ecology, human ecology, natural ecology అవన్నీ కూడా ఎట్లా విధ్వంసం అవుతున్నాయి అనే దాని పట్ల, అనేదాన్ని వైఖరి నుంచి మాట్లాడటమే సరి అయిందేమో అని నేను అనుకుంటున్నాను. అది ఆదివాసులు ఎట్లా రక్షించుకుంటాం, కొలాటరల్ డ్యామేజ్ జరగవలసిందే ఏమైనా కానివ్వండి అనే పద్ధతిలో అక్కడ జరుగుతున్న పరిణామాలు చూస్తున్నప్పుడు ఎట్లా మనం ఆదివాసీలను రక్షించుకుందాం, ఆదివాసుల ప్రాణాలను రక్షించుకుందాం, ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి దారుణమైన దౌర్జన్యాల్ని నివారిద్దాం అనే ఒక స్లోగన్ ద్వారా మాత్రమే అక్కడ శాంతిని నెలకొల్పాలి అనే సిద్ధాంతాన్ని, అనే ప్రతిపాదన చేయడం మంచిదని నేను అనుకుంటున్నాను. నక్సలైట్లు ఉద్యమం విరమించాలి, ఈ సమయంలో వాళ్ళు పందా మార్చుకోవాలి, పునరాలోచన చేయాలి లాంటి ప్రతిపాదనలు అలా అర్ధరహితం, హాస్యాస్పదం. వాళ్ళు పందా మార్చుకుంటే నిర్బంధమే ఉండదు, అయిపోతుంది, దానికి చర్చలు అవసరం లేదు, కాదు కదా. కాబట్టి ఆ చర్చల్లోకి మనం శాంతి ప్రతిపాదనలోకి దాంట్లోకి వెళ్లకుండా ఆదివాసీల ధన మాన ప్రాణ రక్షణ అదే ప్రధానంగా తీసుకొని ముందుకు వెళ్తాం, దాన్ని అట్లా ఆర్టికులేట్ చేయడం మంచిదని అనుకుంటున్నాను. దానికి ఎక్కువ ఆమోదం వచ్చే అవకాశం ఉంది. చూస్తున్నాము ఒక్కసారి మనుషుల ప్రాణాల కంటే కూడా నెమళ్ళు జింకల విషయంలో ఎక్కువ స్పందన ఉంది. అది ఉండకూడదని కాదు, న్యాయమైంది. కానీ మనుషులు అట్లా కనెక్ట్ అవుతారు, దేనికి కనెక్ట్ అవుతారో, దేనికి కనెక్ట్ కారో, దేనికి స్పందిస్తారో, దేనికి స్పందించారో మనకు తెలియదు. ఈ అంటే 97లో, 95లో, మిడ్ 90స్లో ఉన్నట్టుగా పరిస్థితి కూడా లేదు. మనం ప్రజల్ని కదిలించడానికి, స్పందింపజేయడానికి ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి. మనం మాట్లాడే మాటల్లో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి, ఎక్కువ వ్యూహాత్మకంగా ఉండాలి, ఆర్టికులేటివ్గా ఉండాలి. ఇది ఈ జాగ్రత్త మనం ఈ ప్రక్రియలో తీసుకోవాలని చెప్తున్నాను. Thank you.